కృషి పట్టుదలకు ఆయన ప్రతిరూపం, నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం, ప్రపంచానికే పరిచయమే అక్కరలేని వ్యక్తి ఆయనే మన సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ నూతలపాటి వెంకటరమణ. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా వీరులపాడు మండలం పొన్నవరం గ్రామంలో ఇరవై ఏడు ఆగస్టు పంతొమ్మిది వందల యాభై ఏడులో జన్మించారు. తల్లి సరోజిని, తండ్రి గణపతిరావు. సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన ఎన్వి రమణ పట్టుదలతో చదువుకున్నారు. కంచికచర్లలో ఉన్నత పాఠశాల విద్యాభ్యాసం పూర్తి చేశారు. నేటి అమరావతిలోని రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఆర్వీవిఎన్ కాలేజీలో బీఎస్సీ పట్టా పొందారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో గుంటూరులోని నాగార్జున విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్రంలో పట్టా అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఫిబ్రవరి పదిన బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో న్యాయవాదిగా పేరు నమోదు చేసుకున్నారు. హైకోర్టు, కేంద్ర రాష్ట్ర ట్రిబ్యునళ్లతో పాటు సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేశారు. సివిల్, క్రిమినల్, రాజ్యాంగపరమైన కేసులు సహా లేబర్, ఎన్నికల పిటిషన్లు, అంతర్రాష్ట్ర నదీ జలాల కేసుల్లో వాదించి గొప్ప పేరు పొందారు. ఆల్మట్టి డ్యాం కేసుల్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టులో వాదించారు జస్టిస్ ఎన్వి రమణ. మనిషి తాను చేసిన పనుల వల్ల గొప్పవాడవుతాడు కానీ పుట్టుకతో కాలేడు అని నమ్మిన ఎన్వి రమణ ఎన్నో కేసులను వాదించి సమర్థవంతమైన న్యాయవాదిగా పేరు సంపాదించుకున్నారు. అంచెలంచెలుగా ఎన్నో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకు, స్టాండింగ్ కౌన్సిల్కు సేవలందించారాయన. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఏప్రిల్ పదిహేడున అదనపు అడ్వకేట్ జనరల్గా నియమితులయ్యారు. రెండు వేలు జూన్ ఇరవై ఏడున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాశ్వత న్యాయమూర్తిగా నియమింపబడ్డారు. హైకోర్టు న్యాయమూర్తిగా పదమూడు సంవత్సరాల పాటు పనిచేసి కొన్ని వేల కేసులను పరిష్కరించారు. హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా కూడా సేవలందించారు. హైకోర్టు న్యాయమూర్తిగా సంచలనమైన తీర్పులు చెప్పారాయన. చాలా కేసుల్లో అందరికీ సమన్యాయం చేయడం కోసం రూల్ ఆఫ్ లా అమలు చేశారు జస్టిస్ ఎన్వి రమణ. వృత్తిని దైవంగా భావించిన జస్టిస్ రమణ న్యాయవృత్తిలో ఎంతో ప్రావీణ్యం సంపాదించారు. రెండు వేల పదమూడు సెప్టెంబర్ రెండున ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టారు. రాజ్ నివాసంలో నాటి లెఫ్టినెంట్ గవర్నర్ నజీబ్ జంగ్ ఆయనచే ప్రమాణం చేయించారు. ప్రభుత్వంలోని అన్ని శాఖలు పనిచేస్తేనే దేశం అభివృద్ధి వైపు పరుగులు పెడుతుందని నమ్మిన వారిలో ఎన్వి రమణ ఒకరు. ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే న్యాయ పరిపాలనపై తనదైన ముద్ర వేశారు. హైకోర్టు పనితీరులో వినూత్నమైన మార్పులు తెచ్చారాయన. టెక్నాలజీ ఉపయోగించి కాగితాల ఉపయోగాన్ని తగ్గించారు.
కేసులు, దరఖాస్తులను ఈ ఫైలింగ్ చేసే పద్ధతిని తీసుకొచ్చారు. నోటీసులు, సమన్లు పంపడంలో జరుగుతున్న తీవ్రమైన జాప్యాన్ని తగ్గించారు. దేశంలోని నలుమూలలకు కేవలం మూడు రోజుల్లోనే సమన్లు, నోటీసులు చేరేలా చర్యలు చేపట్టాలని నాటి కేంద్ర కమ్యూనికేషన్, పోస్టల్ శాఖ మంత్రి కపిల్ సిబల్ను కోరారు. ఢిల్లీలో నోటీసులు, సమన్లు ఒక్క రోజులోనే అందేలా చేసి ప్రశంసలు పొందారు. ఢిల్లీలో మహిళలపై జరుగుతున్న దాడులు దేశ ప్రతిష్టకు ముప్పు తెస్తుందని భావించి కింది స్థాయి కోర్టులను బలోపేతం చేశారు justice N V Ramana. Delhi high court ప్రధాన న్యాయమూర్తిగా సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహించిన జస్టిస్ ఎన్వి రమణ రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పదిహేడున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై మూడు వరకు ఏడేండ్ల పాటు న్యాయమూర్తిగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు న్యాయమూర్తిగా, ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా, సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఎంతో సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహించిన జస్టిస్ ఎన్వి రమణ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై నాలుగున సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టారు. నాటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ జస్టిస్ ఎన్వి రమణచే ప్రమాణం చేయించారు. కోవిడ్ కారణంగా అతి నిరాడంబరంగా జరిగిన ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ప్రధాని నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర న్యాయశాఖ మంత్రి రవిశంకర్ ప్రసాద్, పలువురు మంత్రులు సహా జస్టిస్ ఎన్వి రమణ సతీమణి శివమాల, కూతుర్లు తనుజ, భువన, అల్లుళ్ళు త్రిలోక్, రితేష్ పాల్గొన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులైన తెలుగు తేజం జస్టిస్ ఎన్వి రమణ రెండో వ్యక్తి. అంతకుముందు పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై ఏడులో కోకా సుబ్బారావు సీజేఐగా బాధ్యతలు నిర్వహించారు. జస్టిస్ ఎన్వి రమణ సీజేఐగా బాధ్యతలు చేపట్టగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు ఆనందోత్సవాలు జరుపుకున్నారు. జస్టిస్ ఎన్వి రమణ సొంతూరు పొన్నవరం గ్రామస్తులు సంబరాలు చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై ఆరు వరకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు నిర్వహించిన జస్టిస్ ఎన్వి రమణ ఎన్నో సంచలనాత్మకమైన తీర్పులు చెప్పారు. జమ్మూ కాశ్మీర్లో ఫోర్ జీ ఇంటర్నెట్ సేవలను అందించే తీర్పుతో సహా ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఘర్షణలు జరుగుతాయని ఇంటర్నెట్ సేవలను కేంద్రం రద్దు చేసింది. అయితే ఇంటర్నెట్ యాక్సెస్ అనేది పౌరుల ప్రాథమిక హక్కు అని జస్టిస్ ఎన్వి రమణ నేతృత్వంలోని ధర్మాసనం సంచలన తీర్పు చెప్పింది. ఇంటర్నెట్ సేవలను వెంటనే పునరుద్ధరించాలని ఆదేశించింది. ముస్లిం రిజర్వేషన్లపై దాఖలైన కేసుల్లో ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనంలో జస్టిస్ ఎన్వి రమణ కూడా ఉన్నారు. అయితే మెజార్టీ సభ్యుల తీర్పుతో ఆయన విభేదించారు.
కులాలు, మతాల వారీగా రిజర్వేషన్లు కల్పిస్తే అవి సమాజాన్ని విడదీస్తాయన్నారు. రిజర్వేషన్లు ఎప్పుడూ ఆర్థిక అసమానతల ఆధారంగా ఉండాలన్నారు. చెరువులు, కుంటలు, రోడ్ల ఆక్రమణలపై జస్టిస్ ఎన్వి రమణ స్పష్టమైన తీర్పులు చెప్పారు. అత్యంత అరుదైన కేసుల్లో మాత్రమే మరణశిక్షలు విధించాలని నమ్మే న్యాయమూర్తుల్లో జస్టిస్ ఎన్వి రమణ ముందుంటారు. మహిళలపై అత్యాచారాలు అనే అంశంపై ప్రజాభిప్రాయాన్ని సేకరించి వర్మ కమిషన్కు పంపారు. ప్రజల మాతృభాషల్లోనే తీర్పులు ఉండాలంటారు justice N V Ramana. Justice N V రమణకు తెలుగు భాషపై మక్కువ ఎక్కువ. తల్లిపాలు తాగుతూ అమ్మ ఒడిలో ఆడుతూ నేర్చుకున్న భాష మాతృమూర్తితో సమానమంటారు జస్టిస్ ఎన్వి రమణ. అందుకే ఆయన తెలుగులోనే ఎక్కువగా మాట్లాడతారు. అవసరమైతేనే ఇంగ్లీష్లో మాట్లాడతారు. మాతృభాషలో మాట్లాడడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదంటారు. మాతృభాష నిరాదరణకు గురి కావడంపై ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. ఇంగ్లీష్ వస్తేనే అభివృద్ధి చెందుతామని అనుకోవడం అపోహ మాత్రమే అంటారు జస్టిస్ రమణ. మానవ హక్కులు, మహిళా సాధికారత, జ్యుడిషియల్ యాక్టివిజం, సబార్డినేట్ కోర్టుల పాత్ర తదితర అంశాలపై దేశ విదేశాల్లో జరిగిన సెమినార్లో పాల్గొన్నారాయన. అమెరికా, బ్రిటన్, శ్రీలంక తదితర దేశాల్లో పర్యటించి న్యాయపాలనపై అధ్యయనం చేశారు. ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయంగా పేరుగాంచిన ఉస్మానియా యూనివర్సిటీ జస్టిస్ ఎన్వి రమణకు డాక్టరేట్ ప్రకటించింది. నాటి గవర్నర్ తమిళిసై చేతుల మీదుగా డాక్టరేట్ అందుకున్నారు. తెలుగు గడ్డపై పుట్టి న్యాయవాదిగా ఎదిగి న్యాయమూర్తిగా వెలిగి భారతదేశంలోనే అత్యున్నతమైన పదవుల్లో ఒక్కటైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహించి న్యాయ వ్యవస్థకే వన్నె తెచ్చారు. భారత యవనికపై తెలుగు జాతికి గొప్ప పేరు తెచ్చారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని మరోమారు నిరూపించిన జస్టిస్ ఎన్వి రమణ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని, మాతృభూమికి ప్రపంచానికి తన మేధో సంపత్తిని ఉపయోగించి మరింత సేవ చెయ్యాలని మనసారా కోరుకుందాం.